హాయ్ అండి, నేను మీ శ్రావణి. ఈరోజు ఈ వీడియోలో రుచికరంగా బీరకాయ పచ్చడిని టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. నీట్గా కడిగి పైన ఉన్న పొట్టు తీయకుండానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒక గుప్పుడు పలుకులు వేసి ఎర్రగా తొక్క ఎర్రగా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. పలుకులు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఆరేడు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించుకోవాలి. మొత్తం బాగా అంతా ఫ్రై అయిన తర్వాత వేరే స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫస్ట్ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే బీరకాయలో నీరంతా ఊరి ముక్క బాగా ఉడికి బాగా మగ్గుతుంది. ఇప్పుడు నాలుగైదు నిమిషాలు ఈ బీరకాయ మగ్గేలోపు బీరకాయ పచ్చడిలోకి ఓ రెండు టమాటాలు తీసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి బీరకాయ మూత తీసి నీట్గా మొత్తం అంతా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మరో నాలుగు నుంచి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం అంతా మగ్గి అడుగంటినంత వరకు కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు నాలుగైదు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి నీట్గా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే రెండు రెబ్బల చింతపండును వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మరో రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత బీరకాయలో నీరంతా పోయి అడుగంటుతుంది. ఇలా అడుగంటితే బీరకాయ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి మెత్తగా. ఫస్ట్ వేయించుకున్న పలుకుల్ని ముందు మిక్సీ వేసుకొని ఆ తర్వాత ఈ బీరకాయ ముక్కల్ని వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి బీరకాయ పచ్చడికి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక నాలుగైదు ఎండుమిర్చి, మినప్పప్పు, ఇందులోనే రెండు మూడు రెబ్బల కరివేపాకు వేసుకొని బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొంచెం ఇంగు యాడ్ చేసుకోవాలండి. ఇంగు యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ మరి కొంచెం పెరుగుతుంది. ఇంగు వేసుకున్న తర్వాత బాగా పోపు అంతా కలిపి ముందుగా మిక్సీ పట్టుకున్న బీరకాయ పచ్చడిని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు రెండు నుంచి మూడు నిమిషాల వరకు పోపు అంతా కలిసినంత వరకు కలుపుకోవాలండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ beerakaaya pacchadi రెడీ. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. Thank you for watching.